నమస్కారం అండి దేవేజీ గారు.
నమస్కారం అండి.
ఈరోజు cinema పరిశ్రమలో చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి హాస్య రచయిత, దర్శకుడు అయినటువంటి జంధ్యాల గారి గురించి మిమ్మల్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి సినిమాలోనూ కూడా పూర్వకాలంలో ఒక హాస్యం అనేది ఒక పక్కన ఒక ట్రాక్ మెయింటైన్ అయ్యేది. ఆ ప్రేక్షకుడికి అది చాలా హరికథల్లోనూ వాటిల్లోనూ కూడా హరిదాస్ గారు హాస్యం ఉన్న పిట్టకథలు అని చెప్పేవారు.
అవునండి. అవునవును.
అదేవిధంగా ఒక ట్రాక్ అలా మెయింటైన్ అవుతూ ఉండేది ప్రేక్షకుడిని ఆకట్టుకోవడానికి. కానీ జంధ్యాల గారి విషయానికి వచ్చేటప్పటికి మొత్తం పూర్తి నిడివి అంతా కూడా హాస్యంతో నిండి ఉన్నటువంటి అపురూపమైనటువంటి సినిమాలు ఆయన మనకు అందించారు.
హాస్య చిత్రాలు తీశారు.
ఆయన్ని చిరస్మరణీయులైన అంచేత ఆయన గురించి మన ప్రేక్షకులకి కొంచెం మీకు తెలిసిన వివరాలు తెలియజేయమని అడుగుతున్నాను.
భవానీ గారు చాలా మంచి మాట అడిగారు. దీనికి మనం సమాధానం చెప్పాలంటే ఒక డైలాగ్ తోటి మాట్లాడదాం. ఎందుకంటే ఆయన డైలాగ్ రైటర్గానే మొట్టమొదటి సినిమాల్లోకి వచ్చారు కాబట్టి ఒక డైలాగ్ తోటి మొదలు పెడదాం. ఆయన డైలాగ్ తోటే.
అలాగే.
సభకు నమస్కారం. పాశ్చాత్య సంగీతపు పెను తుఫానుకు గజగజ వణికిపోతున్న, రెపరెపలాడుతున్న ఈ సంప్రదాయ సంగీత జ్యోతిని తమ రెండు చేతులతో అరికడుతున్న పెద్దలకు నా వందనం అని ఆయన ఒక డైలాగ్ రాశాడు శంకరాభరణంలో.
శంకరాభరణం కావచ్చు. అవును,
ఆ డైలాగ్ పేరు చెప్తే చాలు ఎవరికైనా పేరు గుర్తుకొచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
telugu సినిమాలని ఒక అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన డైలాగ్ ఇది. అంతకుముందు వరకు సోదర సోదరీమణులారా ఇలాంటి వాటితోటి మొదలుపెట్టేవారు ఉపన్యాసాలు ఎవరైనా.
అవును.
కానీ అక్కడి నుంచి అందరూ సభకి నమస్కారం అని మొదలు పెడుతున్నారు. ఇది 1980లో రాశాడు ఆయన ఈ డైలాగ్. ఈరోజు కూడా ఆ డైలాగ్ని అందరూ అనుసరిస్తున్నారు, అనుకరిస్తున్నారు. అది జంధ్యాల గొప్పతనం. జంధ్యాలంటే ఎవరైనా కాస్త ఎక్కువసేపు మాట్లాడితే ఎవరైనా సుత్తి ఇక్కడ అంటాం వెంటనే.
<laughs> అవును
ఆ సుత్తి మాటని స్థాపించింది, సృష్టించింది ఆయనే.
అవును.
ఇంకొక విషయం ఏంటంటే, మీరు కూడా నాటకాలు బాగా అలవాటు ఉన్న వ్యక్తి, మీరు నాటకాలు వేశారు, చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. మీకు చాలా ఇష్టమైన నాటిక ఒకటి ఆయనది చెప్తాను, గుండెలు మార్చబడును.
గుండెలు మార్చిపడింది.
గుండెలు మార్చబడిన అంటే నాటిక ఆయన ఎంత దూరదృష్టి అంటే అండి, ఆయనకి ఒక మనిషికి గుండె మార్చడం అనేది 1970లో ఆయన రాశాడు, 73లోనో 74లోనో రాశాడు ఆయన ఆ నాటిక. ఆనాటికి అసలు ఊహకే అందని విషయం అది. గుండె మార్చే అవసరం ఉంటుందా, అసలు మార్చగలరా, ఎవరైనా మార్చుదామన్న ఆలోచన ఉందా అన్నది ఊహకందని విషయం. అలాంటిది ఆ రోజు ఆయన రాయగలిగాడు. గుండెలు మార్చబడిన నాటికంతా మీకు తెలిసిందే కదా, మీరు చూసిన నాటికే.
అవును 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 అవును.
ఆ నాటికలో ఒక్కొక్క క్యారెక్టర్ తీసుకుని ఎంత అద్భుతంగా చేశాడండి.
అవును.
అందులో డైలాగులు రాయడంలో ఆయన ఎంత గొప్పవాడంటే నాటకాల్లో కూడా అద్భుతమైన డైలాగులు రాసేవాడు. ఒక డైలాగ్, చిన్న డైలాగ్ తోటి పెద్ద ఎక్స్ప్రెషన్ వచ్చేది, పెద్ద అర్థం వచ్చేది. అది ఆయన గొప్పతనం. ఎందుకంటే మీకు బాగా గుర్తున్న డైలాగ్ ఆ నాటికలోంచి ఒకటి చెప్తాను. ఒక పెద్ద భూస్వామి ఉంటాడు. ఆ భూస్వామి దగ్గర పనిచేసే ఒక పనిచేసేవాడు ఉంటాడు. వాడు అస్తమాన డాక్టర్ దగ్గరికి వచ్చి పెద్ద దొర విరోచనం లేదు అని అడుగుతుంటాడు. వాడు నాలుగు మాటలు వస్తాడు మొత్తం నాటకంలో.
అవును. నాలుగు మాటలు వస్తారు.
అడిగితే వాడు ఏదో మందు ఇస్తాడు. మందు పట్టుకెళ్తాడు, వాడికి తగ్గవు, మళ్ళీ వచ్చి వాడు అదే మాట అంటాడు, పెద్ద దొర విరోచనం లేదు అని. చివరిసారి వచ్చినప్పుడు ఆ డైలాగ్ని పెద్ద దొర పెద్ద విరోచనం, దొర లేడు.
దొరలేడు. అవును.
చూడండి ఎంత చిన్న మాట,
అవును. దానికి చాలా హాస్యం పొంగుతుంది అక్కడ.
ఎంత చప్పట్లు కొట్టారు. ఏ రోజైనా అసలు ఆ డైలాగ్ విన్న తర్వాత మనం చాలా రిహార్సల్స్ చూసాం ఆ నాటకానికి.
అవును. అవును. అవును.
ఆ డైలాగ్ విన్న తర్వాత చప్పట్లు కొట్టకుండా ఏ ఒక్క రోజైనా ఉన్నారా ఎక్కడైనా?
అవును.
ఎంత అద్భుతం అసలు ఆ డైలాగ్ని సృష్టించడంలో ఒక రచయిత యొక్క గొప్పతనం.
అవును.
అలాగే ఆయన సంధ్యారాగంలో శంఖారావం అని ఒక నాటకం చాలా ప్రసిద్ధి చెందింది.
హ్మ్.
ఆ రోజుల్లో విన్నకోట విజయరామ్ గారు, ఎంసి దాస్ గారు, సుబ్బరాయ శర్మ గారు వీళ్ళందరూ కలిసి చేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుబ్బరాయ శర్మ గారు ఈయన కాలేజీలో క్లాస్మేట్స్, సీనియర్స్ అండి బహుశా. అశ్విని దత్ గారు వీళ్ళందరూ కాలేజీలో కలిసి చదువుకున్నారు, విజయవాడ ఎస్ఆర్ఆర్సి గారి కాలేజీలో. అంతకన్నా మనకి చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే జంధ్యాల గారు పుట్టింది మన నర్సాపురంలో.
ఆహా! అలాగా.
ఆయన నర్సాపురంలో మన ఇంటి పక్కనే ఉన్న మిస్సమ్మ హాస్పిటల్లో పుట్టారు ఆయన.
ఓకే. హ్మ్. ఓకే.
మిస్సమ్మ హాస్పిటల్లో 1951 జనవరి 14 పుట్టాడండి ఆయన.
అచ్చచ్చ!
కానీ ఒక విషాదకరమైన విషయం ఏంటంటే అండి, telugu వాళ్ళ దురదృష్టం అది, 50 ఏళ్ళు కూడా బతకలేదు ఆయన.
అవునవునవును.
సరిగ్గా 50 ఏళ్ళకి 2001లో పోయాడు ఆయన.
అవును.
ఆయన గురించి చెప్పాలంటే నభస్సు సగం తీరకుండానే అస్తమించిన కళారవి.
అబ్బా! హ్మ్.
ఎంత అద్భుతమైన రచయిత అంటే ఆయన చాలామంది అనుకుంటాం మనం హాస్యాలు ఎక్కువ తీశారు కదా, ఎక్కువ హాస్య చిత్రాల మీద ఎక్కువ ఆయనకు పేరు వచ్చింది కాబట్టి హాస్య బ్రహ్మ అని పిలుచుకుంటాం.
హ్మ్.
ఆయన ఒక కమెడియన్గా, కామెడీ రైటర్గానే మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆయన రాసిన ఆనంద్ భైరవ్ cinema చూస్తే అర్థమవుతుందండి ఆయనలో ఎంత విస్తీర్ణత ఉందో, ఆయన మేధో విస్తీర్ణత.
సీరియస్. అవును. అవునవును.
ఎందుకంటే ఒక దొమ్మరి అమ్మాయికి పూర్తి ఆనాటికి ఇంకా అగ్రహారాల్లోనూ కేవలం కొన్ని చోట్ల మాత్రమే పరిమితమైపోయిన సంప్రదాయ నాట్య విద్యను ఒక దొమ్మరి అమ్మాయికి నేర్పాలని ఆలోచించడం, అది ఒక సంప్రదాయ గురువు ఆలోచించడం ఎంత వినూత్నమైన కదా ఇది.
అవును. అవును.
అలాంటి కథ అంతకుముందు ఒక cinema వచ్చింది telugu లో, ఒక్కటి కూడా రాలేదు.
రాలా.
కొద్దిగా జయభేరి కాస్త దగ్గరగా ఉంటుంది దీనికి.
హ్మ్.
జయభేరి తర్వాత అట్లాంటి cinema అది. అంటే కొండముది రామచంద్రమూర్తి గారు నవలది, ఆ నవలను తీసుకుని ఆయన సినిమాకి తీసుకున్నారు. కానీ గొప్పతనం ఏంటంటే కొండముది శ్రీరామచంద్రమూర్తి గారు రాసిన చిరుమువ్వల మరుసబడి అనే నాటక సీరియల్లో అందులో కథా పాత్రల్లో ఎంత విశిష్టత ఉందంటే అసలు అందులో లేని పాత్ర ఒకటి తాత పాత్ర సృష్టించాడు సినిమాలో.
హుహు. హ్మ్.
ఆ తాత పాత్ర మీద కథ అంతా నడిపించాడు, అది గొప్పతనం. ఆ పాత్ర లేకపోతే cinema లేదు.
అచ్చా!
పుచ్చపూర్ణానందం గారిని మొదటిసారిగా కెమెరా ముందుకు తీసుకొచ్చాడు. ఆ తర్వాత పుచ్చపూర్ణానందం గారు ఎన్ని సినిమాలు వేశాడు, అద్భుతమైన నటుడు ఆయన. ఆయన స్టేజ్ మీద చాలా గొప్ప నటుడు అనుకోండి. కాకపోతే ఇంకొకటి ఉంది, ఈయనకి స్టేజ్ యాక్టర్లతో బాగా పరిచయం ఉండేదండి జంధ్యాల గారికి. ఎంత బాగా పరిచయం ఉండేదంటే వాళ్ళ తాతగారు మంచి స్టేజ్ యాక్టర్, వాళ్ళందరూ స్టేజ్ మీద మంచి పరిచయాలు ఉన్నాయి ఆయనకి, ఆయన చుట్టాలందరూ.
అలాగా.
విన్నకోట రామమంతులు గారు ఆయన బంధువు, అలాగే విన్నకోట జయరామ్ ఆయనకి స్వయాన మేనమామ, విన్నకోట విజయరామ్ అండి.
హ్మ్. హ్మ్.
అలాగే చాలా పెద్ద పెద్ద స్టేజ్ యాక్టర్స్ అందరితోటి మంచి పరిచయం ఉంది చిన్నప్పటి నుంచి కూడా. తర్వాత ఇంకో గొప్ప విషయం ఏంటంటే స్టేజ్ మీద ఆయన మంచి నటుడు. సంధ్యారాగంలో శంఖారావంలో చాలా మంచి పాత్ర పోషించేవాడు. ఆ రోజుల్లో ఏ పరిషత్తుకైనా సంధ్యారాగంలో శంఖారావం తప్పకుండా ప్రైజ్ వచ్చేది. ప్రైజ్ రాకుండా ఎప్పుడు రాలేదు అసలు ఆ నాటకం ప్రదర్శన చేసి.
హ్మ్.
అలాగే విశిష్టత ఏంటంటే ఆయన గుండెలు మార్చబడిన నాటికలో ఒక ఆడపిల్లకి గుండె మారుస్తారు. గుండె మారిస్తే మగవాడికి గుండె మారుస్తారు, ఆడపిల్ల గుండెని తీసుకొచ్చి మగవాడికి పెడతారు.
అవును. అవును. అవును.
ఆ క్యారెక్టర్ చాలా విచిత్రంగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లాడికి, ముసలాడికి ఏమో చిన్నపిల్లాడికి గుండెని మారుస్తారు.
మారిపోతుంది. అవునవును.
చాలా విచిత్రంగా ఉంటాయి క్యారెక్టర్లు అందులో.
అవును. వాళ్ళు పరకాయ ప్రవేశం చేసినట్టుగా వాళ్ళ మాటలు వీళ్ళు, వీళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
అవును, వాళ్ళు వీళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటారు.
అవును.
అందులో ఆ బెస్ట్ యాక్టర్స్ అవార్డు ఆ ఆడపిల్ల గుండె మార్చబడిన మగాడికి వచ్చిందండి.
హ్మ్. హుహుహు.
అది వాళ్ళ టీం గొప్పతనం.
హ్మ్.
అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే అండి, ఆయన తీసుకున్న సబ్జెక్టులు చాలా గొప్ప సబ్జెక్టులు తీసుకున్నాడు.
హ్మ్.
శ్రీవారికి ప్రేమలేఖ ఉదాహరణకి, శ్రీవారికి ప్రేమలేఖలో ప్రతి పాత్రకి ఏదో ఒక మేనరిజం ఉంటుంది చూడండి.
హ్మ్. అచ్చా!
అన్ని పాత్రలకి మేనరిజం ఉంటుంది.
హ్మ్.
అసలు అలా మేనరిజం ఉన్న అన్ని పాత్రలు సృష్టించిన ఏకైక cinema అది. మీరు అన్నారు పూర్తి కామెడీ సినిమాలు తీసిన వారిలో చాలా గొప్పవాడని.
హ్మ్. హ్మ్. అవును.
పూర్తి కామెడీ సినిమాలు తీయడం అనేది యాక్చువల్గా మనకి చాలా రోజుల క్రితం ప్రారంభమైంది. దానికన్నా ముందు ఉదాహరణకు మిస్సమ్మ, అప్పు చేసి పప్పుగూడు, గుండమ్మ కథ ఇలాంటివి తీశారు.
ఆ! హ్మ్.
కానీ ఒక్కళ్ళు మాత్రమే తీయగలిగారు. కేవీ రెడ్డి గారు, కమలాకర కామేశ్వరరావు గారు, ఎల్వి ప్రసాద్ గారు లాంటి వాళ్ళు కూడా ఏదో ఒక్కొక్కటి తీశారు అంతేగాని మొత్తం అన్ని సినిమాలు తీలే. కానీ చాలా సినిమాలు
జంధ్యాల పేరు చెప్పేటప్పటికే ఆశ వస్తది.
జంధ్యాల పేరు చెప్పేటప్పటికి హాస్య చిత్రాలు గుర్తుకొస్తాయి.
అవును.
హాస్య బ్రహ్మాన్ని పిలుస్తాం మనం.
అవును. అవును.
సప్తపదిలో సప్తపది మంత్రాల యొక్క అర్థం చెప్పాడు.
ఆ!
అక్కడ మొత్తం ప్రజలందరూ వచ్చి ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే వాళ్ళందరికీ మంత్రాలు చెప్పి, పెళ్లి మంత్రాలు చెప్పి, ఆ మంత్రాల్లో అర్థం చెప్పి, వాటికి అనుసంధానం ఏమిటో చెప్పి చాలా అద్భుతమైన వివరణ ఉంటుంది అక్కడ. అదంతా మరి ఎంత గొప్పగా రాశాడు ఆయన.
అవును.
పెళ్లి మంత్రాల మీద, పెళ్లి తంతు మీద, సంప్రదాయం మీద ఎంత పట్టు ఉందో తెలుస్తుంది.
అవును.
ఆనంద భైరవ సినిమాలో కొన్ని సీన్లు చెప్తాను, ఉదాహరణకు 2-3 సీన్లు.
హ్మ్.
ఒక సీన్లో అంటే దొమ్మరమ్మాయిని నాట్యం నేర్పించాలని నిశ్చయించుకుంటాడు. నిశ్చయించుకున్న తర్వాత కొడుకు మీద కోపంతో నిశ్చయించుకుంటాడు. నిశ్చయించుకున్న తర్వాత ఊరంతా ఆయన వెలివేస్తుంది, ఇంట్లో భార్యతోటి సహా. కోపం వస్తుంది. కోపం వచ్చి వెళ్ళిపోతాడు ఇంట్లోంచి. వెళ్ళిపోతూ ఆ నిశ్చయంతో వెళ్ళిపోతుంటే ఎదురుగుండా చాకలాడు వస్తుంటాడు ఆ రోడ్లో, మూట పట్టుకుని, పాత బట్టలు మూట పట్టుకుని చాకలాడు వస్తుంటాడు.
హ్మ్.
వస్తూ ఎదురయ్యి నమస్కారం అని పంతులు గారు అంటాడు. నమస్కారం అని అంటాడు. మనం అలా వదిలేస్తాం.
హ్మ్.
ఈ సీన్లో ఏం గొప్పతనం ఉంది?
హ్మ్. క్యాజువల్‌గా అనుకుంటాం.
క్యాజువల్గా ఉంటుంది.
అవును.
కానీ శకున శాస్త్రం ఏం చెప్తుందంటే, మనం ఎవరికి ఎక్కడికైనా ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తుంటే పాత బట్టలతోటి రజకుడు కనుక మన కళ్ళకి మనకి ఎదురొచ్చినట్టయితే ఆ పని శుభం అవుతుంది అని చెప్తుంది.
హ్మ్. హ్మ్. దానికి అది సంకేతం తెలియజేస్తుంది.
దాని సంగీతం ప్రత్యేకంగా ఒక అద్భుతంగా దాన్ని చూపించాడు.
హ్మ్.
అలాగే కొండముచ్చు శ్రీరామచంద్రమూర్తి గారు ఏం చేశారంటే నవల్లో అందులో చివరిలో ఏం చేస్తాడంటే, పెళ్లి చేయడం ఇష్టం ఉండదు తండ్రికి, వీళ్ళిద్దరికీ పిల్లలిద్దరికి పెళ్లి చేయడం ఇష్టం ఉండదు. ఎందుకు ఇష్టం ఉండదు అంటే అతను బ్రాహ్మడు, ఆ అమ్మాయి దొమ్మరి కులానికి చెందిందని కాదు. ఎందుకంటే అతను పెంచాడు అమ్మాయిని, పెంచింది కూతురుగా చూసుకుంటాడు.
అలా కూతురుగా చూసి
కూతురుని కొడుక్కి ఇచ్చి ఎలా పెళ్లి చేస్తారు?
చేయలేడు.
అది అక్కడ సమస్య. ఆ సమస్యను తీర్చడానికి శ్రీరామచంద్రమూర్తి గారు కొద్దిగా పక్కదారులు పట్టాల్సి వచ్చింది, దాన్ని తృప్తిపరచడానికి, జనాలు తృప్తిపరచడానికి.
హ్మ్. హ్మ్.
కానీ ఈయన మాత్రం కపాలమోక్షం ఘట్టం తీసుకుని ఆయన యోగ శాస్త్రంలో షట్చక్రాలను ఉంటాయి మనకి, సహస్రారం ఇవన్నీ మీకు చక్రాలను తెలుసు కదా.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అందులో కపాలమోక్షం ద్వారా ఆయన తన జన్మని చాలిస్తాడు.
హ్మ్.
ఎంత అద్భుతంగా చూపించారు చూడండి.
అవును.
ఒక సంప్రదాయ నాట్య గురువు కపాలమోక్షం ద్వారా ఆయన ప్రాణాలను వదిలేయడం అంటే అది ఎంత అద్భుతం.
హ్మ్.
అట్లాంటి చాలా గొప్ప వ్యక్తి. అందులో డైలాగులు ఎట్లా రాస్తారో మీకు తెలియను కావు.
హ్మ్. అవును. ఆ 'వేటగాడు' సినిమాలో ఆ ప్రాస.
వేటగాడి cinema బాగా గుర్తు చేశారు.
ఆ!
ప్రాస, ఎలాంటి ప్రాస అండి!
ప్రాస. అవును.
ఆ ప్రాసలు మామూలుగా తర్వాత ఎవరు వేయలేకపోయారు. వేటగాడు వేసిన ప్రాసలు East Stuartpuram station master first son వెస్ట్కి వెళ్ళి తనకి ఇష్టమైన బారిస్టర్ టెస్ట్లో ఫస్ట్గా పాస్ అయ్యాడని ఆ డైలాగ్ ఎంత డైలాగ్ మరి.
అవునవును. హ్మ్. అవునవును.
రావు గోపాలరావు కూడా చెప్పగలిగాడు, ఇప్పుడు ఆ డైలాగ్ చెప్పలేడు కూడాను.
అవునవును. అవును.
అదొకటే కాదు కదా, మొత్తం అంతా మేజా బెల్ల రోజా రోజా మేజా అవన్నీ వరుసగా అన్నీ పూర్తిగా ఈ ప్రాస మీద ఆధారపడ్డవి.
హ్మ్. అవును.
అంతేకాదు ఆనంద భైరవిలో కూడా ప్రాస మీద వేసాడండి.
హ్మ్.
నాని నీ నూనెను నా నూనెను నేను అన్నానా, ఒకే అక్షరం, ఒకే అక్షరంతో 4 డైలాగులు రాశాడు.
హ్మ్. <chuckles> హ్మ్. అవునవును. అవును.
చాలా సబ్జెక్ట్ మీద మంచి పట్టు ఉన్నవాడు. ఎస్ఆర్ఆర్సివిఆర్ కాలేజీ అంటేనే అసలు ఆ రోజుల్లో కళాకారులందరికీ చాలా ఆశ్రయం ఇచ్చిన కాలేజీ. చాలామంది ఆ కాలేజీ నుంచి కళాకారులు వచ్చారు.
హ్మ్.
అందుమూలంగా ఆయన కూడా అక్కడే ఉండడం, పైగా సంప్రదాయ కుటుంబం నుంచి వచ్చాడు, సంప్రదాయం అంతా బాగా తెలుసు. వాళ్ళ నాన్నగారు ఆ రోజుల్లో మర్ఫీ రేడియో అని చెప్పి రేడియో సెంటర్ ఉండేది వాళ్ళకి, షాప్ ఉండేది, మర్ఫీ రేడియో షాపు, చాలా ఫేమస్ విజయవాడలో ఆ రోజుల్లో. అప్పుడు బెజవాడ అనేవారు, విజయవాడ అనేవారు కాదు, బెజవాడ అనేవారు.
హ్మ్. బెజవాడ. హ్మ్.
బెజవాడలో చాలా ఫేమస్ అయింది వాళ్ళ నాన్నగారు.
హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయనకి ఎవరూ ఇవ్వని ఒక గొప్ప సర్టిఫికెట్ ఇచ్చింది అక్కినేని నాగేశ్వరరావు గారు ఇచ్చారు.
అలా.
ఆయన అమరజీవి షూటింగ్ అవుతుంటే ఆ షూటింగ్లో ఎవరో అడిగారు, జంధ్యాల గారితో మీరు చేస్తున్నారు కదా, జంధ్యాల గారి డైరెక్షన్ ఎట్లా ఉంది అని.
హ్మ్.
అంటే ఆయన చెప్పాడండి, ఆదుర్తి సుబ్బారావు తర్వాత మళ్ళీ ఇలాంటి డైరెక్టర్ నేను చూడలేదని చెప్పాడు.
అబ్బా! ఆయన అంత ఆయనతో పోల్చాడు.
ఎందుకు ఆదుర్తి సుబ్బారావు పోల్చడంలో అక్కడ గొప్పతనం ఏంటంటే, నాగేశ్వరరావు గారు సొంత సినిమాలన్నీ ఆదుర్తి సుబ్బారావుతో తీశాడు
అవును. మరి మూగ మనసులు ఇవన్నీ కూడా.
మొత్తం, ఒక్క cinema తప్ప.
అవును. హ్మ్.
ఆ ఒక్క cinema ఏంటంటే మొట్టమొదటి cinema కేవీ రెడ్డి గారి చేత చేయించుకున్నారు, దొంగరావుడు cinema. ఆ తర్వాత ఆదుర్తి సుబ్బారావు గారిని తీసుకొచ్చారు. మళ్ళీ మధ్యలో ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి మొదటి ఛాన్స్గా కేవీ విశ్వనాథ్ గారికి ఆత్మగౌరవం cinema ఇచ్చారు. అంతేగాని మిగతా అన్నీ ఆదుర్తి సుబ్బారావు గారి చేత చేశారు. వాళ్ళు అన్నపూర్ణ ఫిలిమ్స్ చూడండి, ఆయన బతుకున్నంత కాలం ఆయనతో చేశారు సినిమాలు.
విశ్వనాథ్ గారు కూడా ఆయన శిష్యుడేగా. హ్మ్.
విశ్వనాథ్ గారు ఆయన శిష్యుడే కదా.
హ్మ్.
మరి అలాంటి మనిషి ఆదుర్తి సుబ్బారావు గారితో పోల్చాడు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఎంత మంచి డైరెక్టర్ చూడండి.
హ్మ్. అవును. అవును.
మన దురదృష్టం అమరజీవి cinema హిట్ అవ్వలేదు.
ఆ!
తర్వాత ఉదాహరణకి సంప్రదాయాన్ని తీసుకుని సంప్రదాయాన్ని ఒక పాటగా కన్వర్ట్ చేయడంలో శ్రీవారి ప్రేమలేఖ టైటిల్ సాంగ్,
హ్మ్. హ్మ్.
అది యక్షగానం సంప్రదాయంలో పాట. ఆ పాటను తీసుకొచ్చి శ్రీవారి ప్రేమలేఖ టైటిల్ సాంగ్ గారు తీసుకున్నారు.
అలాగా. హ్మ్.
దాన్ని చాలా గొప్పగా మలిచాడు దాన్ని.
హ్మ్.
అలాగే లిపిలేని కంటి భాష అని ఒక పాట ఉంటుంది అందులో, అది కూడా చాలా అద్భుతమైన పాట అండి.
హ్మ్.
అలాగే నాలుగు స్తంభాలట్లో కొబ్బరాకు వెన్నెల అని చెప్పి అదో పాట ఉంటుందండి, చాలా మంచి పాట.
లి ఆ! ఆ! అసలు ఆ ప్రయోగం లిపి లేని కంటి భాష అంటే మరి నీ కళ్ళతోనే అది ఎంత మంచి.
కళ్ళతోనే మాట్లాడుకోవడం, అది ప్రేమికుల భాష వాళ్ళకి అర్థమవుతుంది, మరి ఎవరికి అర్థం కాదు కదా.
ఆ! అంతేగా. అంతేగా.
చాలా గొప్పగా రచించాడు, గొప్ప గొప్ప సబ్జెక్టులు తీసుకున్నాడండి.
ఆ! పడమటి సంధ్యారాగం.
పడమటి సంధ్యారాగం
ఇప్పుడంటే మన యూట్యూబ్‌లో అవి వచ్చేసి అక్కడ సాంప్రదాయాలు అవన్నీ మనకు తెలుస్తున్నాయి తప్ప, అక్కడ మన వాళ్ళు తెలియక చేసే తప్పులకి, అక్కడ ఉండే విధానానికి, అక్కడ పరిస్థితుల్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. హాస్యం, హాస్యమిళితం.
హాస్యం ఎంత హాస్యంగా చూపించాడు.
హ్మ్. ఆ! అది.
అలాంటి కథని హాస్యంతో మొదలుపెట్టి చివరికి వచ్చేటప్పటికి కళ్ళు చెమర్చిస్తాయి ప్రతి వాళ్ళకి.
అవును. హ్మ్. అవును. అవును. అవునవును.
అందులో కూడా ఒక పాట చాలా అద్భుతమైన పాట రాయించాడు వేటూరి సుందరరామమూర్తి గారితో.
హ్మ్.
తర్వాత ఇంకోటి, ఆయన ఇంట్రడ్యూస్ చేసిన నటులు చూడండి, ఎట్లాంటి నటులను తీసుకొచ్చి ఇచ్చాడంటే telugu వాళ్ళకి.
హ్మ్. అవును.
ఒక
హ్మ్.
ప్రదీప్ సినిమాల్లో ఎక్కువ నటించాలి, ఎందుకంటే ఆయనకి సినిమాల మీద అంత ఇంట్రెస్ట్ లేదు ఆ రోజుల్లో.
హ్మ్.
అందుకని ఆయన టీవీ వైపు వెళ్ళిపోయాడు ఎక్కువ ప్రదీప్ గారు. నరేష్, ఇవాళ కూడా నరేష్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అలాగే సుత్తి వీరభద్రరావు, సుత్తి వేలు, శ్రీలక్ష్మి, తర్వాత ఏమో కోట శ్రీనివాసరావు, అలాగే సురేష్ ఫిలిమ్స్ రామానాయుడు చరిత్రలో రెండే రెండు గొప్ప సినిమాలు చెప్పుకున్నాడు రామానాయుడు గారు స్వయంగా.
శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి. హ్మ్. కోట శ్రీనివాస్. హ్మ్.
మొదటిది ప్రేమ్నగర్, ఆయన నిలబెట్టిన cinema ప్రేమ్నగర్.
ప్రేమ్‌నగర్. అవును.
ఆ తర్వాత అహనా పెళ్ళంట.
ఆ! అహనా పెళ్ళంటే కామెడీ.
అహనా పెళ్ళంట తోటి ఆయన రామానాయుడు గారు స్టూడియో కట్టాడు ఆ డబ్బుతోటి, దానికి వచ్చిన డబ్బుతోటి.
ఆ! ఆహా! అలాగా.
ఇవాళ హైదరాబాద్లో ఉన్న రామానాయుడు స్టూడియో ఎక్స్టెన్షన్ అంతా అహనా పెళ్ళంట సినిమాతో వచ్చింది డబ్బు బయట.
హ్మ్. <chuckles>
నాటకాలు కానీ సినిమాలు కానీ, అంతేకాదు ఇంకో గొప్పతనం ఏంటంటే ఆయన ఒకే ఒక్క సినిమాలో యాక్ట్ చేశాడండి, ఆపద్బాంధవుడు.
ఆపద్బాంధవుడు.
ఆపద్బాంధవుడు ఆపద్బాంధవుడు సినిమాకి ఆయన ఒక అందులో చిన్న పాత్ర చేశాడు.
ఓకే. హ్మ్.
ఎంత అద్భుతమైన పాత్ర.
హ్మ్.
ఆయన అడిగి, విశ్వనాథ్ గారిని అడిగి నేను ఈ పాత్ర నేనే చేస్తానని అడిగి తీసుకుని చేశాడు ఆయన. దాన్ని నంది అవార్డు వచ్చింది.
హ్మ్.
ఒక నటుడుగా నంది అవార్డు తీసుకున్నాడు, ఒక దర్శకుడుగా నంది అవార్డు తీసుకున్నాడు, ఒక మాటల రచయితగా నంది అవార్డు తీసుకున్నాడు, మాటల రచయితగా జాతీయ అవార్డులు తీసుకున్నాడు. ఆయన పనిచేసిన సినిమాలకి 3 సినిమాలకి జాతీయ అవార్డులు వచ్చాయి, ఒక 4 సినిమాలకు నంది అవార్డులు వచ్చాయి ఆయన పనిచేసిన cinema. ఒకే సంవత్సరంలో 80 సినిమాలకి మాటలు రాశాడండి ఆయన.
అబ్బా! హ్మ్.
ప్రపంచంలో ఎవరు రాయలేరు అలాగా.
అవును.
ఒక్క సంవత్సరంలో 80 సినిమాలకు రాయడం అంటే మాటలా.
అవునవును.
అలాగే సప్తపది సినిమాలో అల్లారంగే క్యారెక్టర్ ఎంత చక్కగా తీర్చిదిద్దాడు.
హ్మ్.
మీరు యాజులు, మేము రాజులు, మీరు చెప్పింది మేము వినాలి, మేము చెప్పేది మీరు వినాలి, మనకి మనకి మధ్యన సామరస్యం ఉండాలని చెప్పి ఆ డైలాగులు రాయడంలో చాలా అద్భుతమైన రచయిత, చాలా గొప్ప మనిషి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కానీ మన దురదృష్టం ఏంటంటే 50 సంవత్సరాలకి ఆయన చనిపోకుండా ఉండుంటే ఇంకా మంచి సినిమాలు చాలా వచ్చేవి.
అవును. ఖచ్చితంగా.
ముఖ్యంగా ట్రెండ్ ఆయన టైంలో ఆయన ట్రెండ్ మార్చాడు. తర్వాత మళ్ళీ కొత్త ట్రెండ్ వచ్చేటప్పటికి ఆయన లేడండి.
అవును. అవును.
కొత్త ట్రెండ్ వచ్చేటప్పటికి ఆయన లేడు. ఆయన శిష్యుడు కొనసాగించాడు అనుకోండి. తర్వాత సినిమాలు ఈవీవి సత్యనారాయణ గారు ఆయన దగ్గర చాలా కాలం అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు ఈవీవి సత్యనారాయణ గారు చేసిన జంబలకిడి పంబ అదొక కొత్త కాన్సెప్ట్.
జంబలకిడి పంబ. అవును. అవును.
ఆ కాన్సెప్ట్ కూడా జంధ్యాల గారిది.
జంధ్యాల గారిది అయ్యుంటుంది. ఆ!
జంధ్యాల గారు ఆయన సినిమాలో చూపించిన క్యారెక్టర్ తీసుకునే ఈవీవి సత్యనారాయణ గారు ఆ cinema తీశారండి.
హ్మ్. డెవలప్ చేశారు. అది.
జంధ్యాల గారు మనిషిగా కూడా చాలా మంచి మనిషి.
హ్మ్. హ్మ్.
అలాగే ఆయన హాస్యానికి చాలా ప్రోత్సాహం ఇచ్చి ఇవ్వడం మామూలుగా సినిమాలోనే కాకుండా స్టేజ్ మీద కూడా, అది టీవీలో కూడా ఆయన ప్రత్యేకంగా ఒక కార్యక్రమం చేసి జెమినీ టీవీలో జోకుల పోటీ నిర్వహించి చాలా అద్భుతంగా చాలామందికి ప్రైజ్లు అవి ఇచ్చి చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
ధర్మవరపు ఆయన మూలంగానే సినిమాలోకి వచ్చాడు.
ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారా?
తర్వాత బ్రహ్మానందం గారికి లైఫ్ ఇచ్చింది ఆయనే కదా.
బ్రహ్మానందం. ఆ! అవును. అవునండి.
అహనా పెళ్ళంటి నుంచే కదా ఆయనకి లైఫ్.
అవును. అవునవును.
అలా చాలామంది యాక్టర్ని తీర్చిదిద్దాడు. చాలా గొప్ప దర్శకుడండి. ఆయన గురించి ఇవాళ మీరు అడగడం చాలా బాగుంది, చాలా ఆనందమైన విషయం. ఎందుకంటే ఆయనతో పరిచయం ఉండడం. అంతేకాని ఇంకోటి,
నాకు ఇంకొకటి అప్పట్లో నేను విన్నాను. janjala గారి దగ్గర శిష్యరికం చేయడానికి కొంతకాలం మీరెళ్లి ఆయన దగ్గర పనిచేసినట్టు.
కొంతకాలం వెళ్ళానండి, కానీ ఇంట్లో ఒప్పుకోక వచ్చేసాను.
హ్మ్.
కానీ నేను వెళ్ళినప్పుడు ఆయన పనిచేసిన cinema మంచి cinema, చాలా బాగా ఆడిన cinema మొగుడు పెళ్ళాలు.
హ్మ్. హ్మ్.
అది ఈయన నరేష్ గారును భానుప్రియ చేశారు అందులో.
హ్మ్.
ఒక వేదన ఉండేది పాపం జంధ్యాల గారికి. చాలా ఆలస్యంగా పిల్లలు పుట్టారు ఆయనకి.
హ్మ్.
ఇద్దరు పిల్లలు పుడితే ఇద్దరికి ఏం పేరు పెట్టారు తెలుసా అండి? సాహితీ సంపద.
ఓహో!
కవల పిల్లలు పుట్టారు, సాహితీ సంపద.
హ్మ్.
కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికీ ఆయన లేకపోవడం చాలా బాధాకరం అనుకోండి. కానీ వాళ్ళకి ఆయన ఆ పిల్లలిద్దరికీ బారసాల రోజున ఆయన చేసిన ఫంక్షను ఎప్పటికీ మర్చిపోలేని ఫంక్షన్. దాదాపుగా ఆంధ్రదేశంలో ఉన్న పెద్ద కవులు అందరూ వచ్చారు ఆ రోజున.
హ్మ్.
కేవలం cinema వాళ్ళనే కాకుండా కవుల్ని, నటుల్ని అందరినీ తీసుకొచ్చి ఆయన వాళ్ళందరి చేత ప్రదర్శన ఇప్పించాడు ఆయన.
హుహు.
చాలా మంచి దర్శకుడు. ఆయన ఇవాళ మనం గుర్తు చేసుకోవడం అనేది రేపు 19వ తారీఖున ఆయన వర్ధంతి. మహానుభావుడు అతి చిన్న వయసులో వెళ్ళిపోయాడు, కానీ జీవితం అంతా గుర్తుండేలాగా ఒక 42 సినిమాలు, 43 సినిమాలు తీశాడు ఆయన. ఆ 43 సినిమాలు గొప్ప సినిమాలే, అందులో ఏ cinema కూడా పక్కకు తీయలేం.
ఆయన ఆయన మహామహులు సినీ రంగంలో మనం హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వాళ్ళల్లో ఆయన కూడా ఒకడని విశ్వసిస్తున్నాను నేను.
ఖచ్చితంగా ఖచ్చితంగా telugu cinema మూల స్తంభాలు ఒకడు.
ధన్యవాదాలండి. ధన్యవాదాలండి. చాలా విషయాలు తెలియజేశారు.
నమస్కారం అండి.
Thank you.
Alluri వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనమ్ము.